తల్పగిరి శ్రీ రంగనాథ స్వామి వారి బ్రహ్మోత్సవాలను అధికారులందరూ సమన్వయంతో పనిచేసి విజయవంతం చేయాలని నెల్లూరు ఇన్ఛార్జ్ ఆర్డీఓ వంశీకృష్ణ కోరారు. ఈ నెల తొమ్మిది నుండి ఇరవయో తేదీ వరకు జరగనున్న తల్పగిరి శ్రీ రంగనాథ స్వామి వారి బ్రహ్మోత్సవాల నిర్వహణకు సమన్వయ కమిటీ సమావేశం బుధవారం దేవాలయ ఆవరణలో నిర్వహించారు. ఈ సందర్భంగా ఆర్డీఓ మాట్లాడుతూ వివిధ శాఖల అధికారులకు వారికి కేటాయించిన విధులను బాధ్యతతో నిర్వహించవలసిందిగా సూచించారు. ఇటువంటి పండుగల సందర్భంలో బాధ్యతలు నెరవేర్చడం స్వామివారి సేవ చేయటంగానే భావించాలన్నారు.
శానిటరీ సెక్రటరీలతో పర్యవేక్షించడం జరుగుతుంది.
ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ కూడా మేజర్గా
అది ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్.
కోఆర్డినేషన్ మీటింగ్లో వివిధ రకాల వివిధ మన శాఖలన్నీ కూడా ఉండి ఈ శాఖల యొక్క కోఆర్డినేషన్తో మనం ఈ రంగనాయకుల రంగనాథ స్వామి వారి దేవస్థానం ఉత్సవాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా నిర్విఘ్నంగా ఎటువంటి ఆటంకాలు లేకుండా ప్రశాంతంగా సాగేటట్టు చూడాలని ఈ యొక్క మీటింగ్ ముఖ్య ఉద్దేశం అండి. సో ఇన్ జనరల్గా మామూలుగా ప్రజలందరూ జనాలందరూ కూడా స్వామివారి సేవ చేయాలనుకుంటారు. మనం అధికారులమైండి మనం మన ఒక పని మన ఒక స్వామివారి సేవ స్వామివారి సేవ చేయడం మనందరికీ కూడా చాలా అదృష్టం. సో దీనికి అందరూ కూడా ముఖ్యంగా మన ఎవరైతే అధికారులు అందరూ ఉన్నారో సో ఆ అధికారులందరూ కూడా వారు వారు చేయాల్సిన పనులన్నీ ఉంటాయన్నమాట. సో ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మన ఒక ఇక్కడ మన మున్సిపాలిటీ వాళ్ళు కానీ మిగతా మున్సిపాలిటీ డిపార్ట్మెంట్స్ కానీ ఫైర్ డిపార్ట్మెంట్ కానీ పోలీస్ డిపార్ట్మెంట్ కానీ వాళ్ళు వాళ్ళు చేయాల్సిన పనులు ఉంటాయి. సో మన మున్సిపాలిటీ డిపార్ట్మెంట్ వారు అయితే శానిటేషన్ చూడడమేమో కానీ, ఎందుకంటే చాలా జన అంటే చాలామంది యొక్క ప్రజలు వస్తారు కాబట్టి, చాలా పాత టెంపుల్ మరియు ఫేమస్ టెంపుల్ కాబట్టి వాళ్ళు వాళ్ళందరూ కూడా వాళ్ళు చేయాల్సిన అంటే శానిటేషన్ నీట్గా పెట్టడం అనేది మన ప్రధాన ముఖ్య పాత్ర వహిస్తుంది దాంట్లో.
ముఖ్యంగా ఈ సంవత్సరం రథోత్సవం కావచ్చు, తెప్పోత్సవం ముఖ్యంగా బాగా భారీగా చేయాలని అందరం ఈ పార్టీ వారు కానీ, ఈ వార్డు అధ్యక్షులు కానీ, ధర్మకర్తల మండలి వారు కానీ అందరూ కూడా వెల్విషర్స్ కానీ, పార్టీ వెల్విషర్స్ కావచ్చు, అందరూ కూడా ఎవరికి ఏ ఏ ఆటంకాలు లేకుండా భక్తులకు వచ్చే భక్తులకు అందరికి కూడా ఏ ఆటంకాలు లేకుండా ఉండేటట్టుగా చూసి బ్రహ్మోత్సవాలు బాగా భారీగా జరిగి జయప్రదం చేసే విధంగా అందరూ సహకరిస్తారని కోరుకుంటూ, దీనికి ఏమైనా సజెషన్స్ ఉంటే ఇక్కడ విచ్చేసిన వాళ్ళల్లో ఇంతకుముందు అనుభవం ఉన్న ఆఫీసర్లున్నా, అనుభవం ఉన్న ధర్మకర్తలి బోర్డులో ఉన్నవారున్నా, మన వెంకటేష్కి అనుభవం బాగా ఎక్కువ ఈ వార్డులో, ఆయన కూడా ఒక దీంట్లో ఒక ఉభయకర్త.
ఏ వీళ్ళకందరికీ ఎక్స్పీరియన్స్ ఉంది. వీళ్ళ గైడెన్స్ కూడా తీసుకొని ఈవో గారు ఇక్కడ ప్రీవియస్గా అంతకుముందు కూడా వాళ్ళు చైర్మన్గా చేయడం జరిగింది. వీళ్ళ ఎక్స్పీరియన్స్ కూడా తీసుకొని వారు చెప్పినట్టు ఈ సంవత్సరం తెప్పోత్సవం ఇంతకుముందు ఎప్పుడు జరగని విధంగా చేయాలనే కోరిక వాళ్ళకు ఉంది. దాన్ని అంతకంటే బాగా చేయాలనేది కూడా మంత్రి గారు కూడా ఈ సంవత్సరం రంగనాథుడి తిరునాళ్ళ భారీ ఎత్తున చేయాలని మన మంత్రివర్యులు కూడా చెప్పడం జరిగింది. ఏ అందువల్ల దీన్ని అందరూ కూడా సమిష్టిగా అందరూ సహకరించి, ముఖ్యంగా మున్సిపల్ శాఖ, ఎలక్ట్రిసిటీ శాఖ వీరు ఇక్కడ ఏ ఆటంకాలు లేకుండా శానిటేషన్ కావచ్చు, టౌన్ ప్లానింగ్ సెక్షన్ కావచ్చు, ఇంజనీరింగ్ సెక్షన్ కావచ్చు, మీరు ముఖ్యంగా పార్టిసిపేషన్ చేసి మీరు వర్క్ చే- అటు ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాళ్ళు రథోత్సవం రోజు జాగ్రత్తలు ఎక్కువ తీసుకోవాల్సి వస్తుంది. దీపాలంకరణ ఎక్కువగా ఉంటుంది కాబట్టి పవర్ షార్టేజ్ లేకుండా మీరు కూడా చూసుకోవాల్సి వస్తుంది. అదేవిధంగా ఇరిగేషన్ వాళ్ళు తెప్పోత్సవం రోజు ఒక బా మన బ్యారేజ్ కాడి నుంచి అంత ఒక తెప్పోత్సవం భారీగా చేయాలనే ఉద్దేశం ఉంది కాబట్టి ముందుగానే వాళ్ళు గజేతగాళ్ళని వాళ్ళని బోటింగ్ని అన్నీ అరేంజ్ చేసుకోవడం జరిగింది.
దాన్ని పెట్టావా?
అది కూడా వాళ్ళు దానికి తగ్గట్టుగా ఈవోతో డైరెక్షన్ తీసుకొని ఈవో కూడా వాళ్ళ ఉద్దేశం ఎట్టుందో కనుక్కొని ఇరిగేషన్ శాఖ కూడా అప్రమత్తంగా పనిచేయాలని కోరుకుంటున్నాను.
రావట్లేదు
అదేవిధంగా ట్రాఫిక్ పోలీస్ శాఖ అయితే ముఖ్యంగా ట్రాఫిక్ మనకి ఈ రంగనాయకపేటలో ఉండే ఇబ్బంది అంతా ట్రాఫిక్తోనే. ఆ ట్రాఫిక్ ఎటువంటి అంతరాయం లేకుండా చేయాలని అందరూ నేను కోరుకుంటున్నాను. ఈ ఈ అవకాశం ఇచ్చిన అందరికి కూడాను ట్రాఫిక్ వాళ్ళు కూడా రావడం జరిగింది.
ట్రాఫిక్ ట్రాఫిక్ కదా.
ఏ.